ఓం శ్రీగురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానాన్త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విద్యవతు శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురవే సర్వలోకానాం భజతే భవరోగిణాం నటే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవ నిర్మలస్ఫటికాకృతిమాధారం సర్వవిద్యానాం హయగ్రీవాస్మహే. అస్మద్గురుపాదికేభ్యో నమః. దక్షిణామూర్తయే నమః. హయగ్రీవాయ నమః. సరస్వత్యై నమః. శారదాంబాయై నమః. కనకదుర్గాయై నమః. లక్ష్మీ నృసింహస్వామినే నమః. గురుపాదికేభ్యో నమో నమః. మనం ఈ సంవత్సరంలో ఇప్పుడు శ్రావణ మాసము ఆగస్టు అంటే 8వ నెల మనకి 15 తారీఖు నుండి సెప్టెంబర్ వరకు 15 తారీఖు వరకు కూడా ఈ మాసంలో ఈ 12 రాశి వారికి ఎలా ఉండబోతుందో మనం వివరంగా తెలుసుకుందాం. జయ గురుదేవదత్త. మనం ఇప్పుడు మిథున రాశిని తెలుసుకుందాం. మిథున రాశి అంటేనే కలయిక. అంటే ఈ మిథున రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరితో ఒక అమ్మాయితో తిరుగుతూ ఉంటారు అనమాట. అంటే ఖాళీగా ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఇప్పుడు కూడా ఎవరితో ఎంజాయ్ చేద్దామా, ఎలా తిరుగుదామా అని ఆలోచిస్తుంటుంది మిథున రాశి ఇప్పుడు కూడా. అంటే వీళ్ళు ఒంటరిగా ఉంటారు అనమాట. అది మిథున రాశి కావచ్చు, మిథున లగ్నం కావచ్చు, వీళ్ళు ఒంటరిగా ఉండడానికి అవకాశాలు తీసుకోరు. ఎప్పుడు తోడు ఉండాలి పక్కన, ఒక వ్యక్తితోనే సంచారం చేస్తుంటారు వీళ్ళు. అది స్త్రీ అయితే ఎప్పుడు భర్తను వదిలేసి ఉండదు అనమాట. అదే పురుషుడు అయితే కనుక ఒక స్త్రీ వదిలేసి ఉండడు అనమాట. అంటే ఇక భర్తకి స్త్రీకి చాలా వ్యత్యాసం ఉంటుంది. మళ్ళీ మగవాడైతే తన భార్యకు సుఖాన్ని పొందలేడు కనుక వేరే స్త్రీ కోరుతూ ఉంటాడు. అది కనుక స్త్రీ అయితే కనుక తన భర్త సుఖాన్ని ఎక్కువగా పొందగలుగుతుంది అనమాట. కానీ తన జీవితంలో హ్యాపీగా ఉండగల ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ మిథున రాశి వారు చాలా నిఠారుగా నడుస్తుంటారు. కొంచెం వీళ్ళు తేజవంతంగా ఉంటారు, మంచి కొంచెం పొట్టిగా కూడా ఉంటుంటారు. అంటే వీళ్ళు చాలా కాంతిగా ఉంటారు. వీళ్ళకి ఎప్పుడు కార్యక్రమాలు ఉంటాయి, అంటే ఏదో ప్రోగ్రామ్ ఉంటూనే ఉంటుంది. వీళ్ళకి ఎప్పుడు ఖాళీ ఉంటుంది. వీళ్ళకి కరోనా వచ్చి అందరూ ఇబ్బంది పడుతున్నారు కానీ వీళ్ళకి మాత్రం ఏ పనిలో లోటు ఉండదు అనమాట. ఏదో రూపం ధనం వస్తూనే ఉంటుంది, ఆదాయం అనేది సమృద్ధిగా లభిస్తూనే ఉంటుంది. వీరి మైండ్ థాట్స్ చాలా గొప్ప అన్నమాట. వీళ్ళ ఆలోచన చాలా ముందుగా అడ్వాంటేజ్ ఏంటారు, బాగా ఆలోచిస్తారు, మంచి మంచి థాట్స్ ఆలోచిస్తారు వీళ్ళు. కానీ వీళ్ళకి వ్యయంలో గురువు ఉండడం వల్ల, కుజుడు ఉండడం వల్ల వీరు ఆ దాన ధర్మాల కోసమో, పూజల కోసమో, యజ్ఞాల కోసమో, లేదంటే ఒక సేవా దృక్పథంతో ధనాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంటుంది అనమాట. సోదరులకు కూడా ధనాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది వీళ్ళకి. వీళ్ళ సోదరులు కూడా వీళ్ళు ధనాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కానీ వీళ్ళ సోదరులు వీళ్ళు తెలియకుండానే ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో ధనాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అది చూసుకుంటూ ఉండాలి, మంచిది. కనుక సోదరుల పరంగా గురువులు మూలకంగా ధనాన్ని వెచ్చేయాల్సి వస్తుంది. అంటే వీళ్ళు గురువులు శత్రువులు అయ్యే ఛాన్స్ కూడా ఉంటాయి. కానీ గురువులతో వీళ్ళు తగు జాగ్రత్త పాటించడం మంచిది. అంటే గురువులు నిందించకపోతేనే చాలా మంచిది. గురువులు నిందించారంటే ఈ ప్రభావం మీ మీద ఎక్కువ పడడానికి అవకాశాలు ఉంటాయి. మిథున రాశి వారికి ద్వితీయం ధనస్థానం బాగుంది. తృతీయ సోదర స్థానం కూడా బాగుంది. సోదరులు మీతో కలిసి ఉండడం, ఎక్కువ మంది స్త్రీలు మీతో కానీ సోదరులు స్త్రీలు ఎక్కువ మంది ఎక్కువగా ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. వాళ్ళు ఉన్న స్త్రీలు అంటే ఈ రాశి వారికి కానీ ఈ లగ్నం వాళ్ళు ఎక్కువ మంది స్త్రీలు సంతానంగా పుట్టడానికి, అదే సోదరులుగా పుట్టడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఎంతైనా రవి స్థానం కనుక కొంచెం వాళ్ళ లక్షణంలో మగవాళ్ళ లక్షణాలు ఎక్కువ ఉంటాయని, అంటే పురుషుల్లాగా డామినేషన్ చేయగలుగుతారు. అంటే వాళ్ళు దేన్నైనా ఛేదించగలుగుతారని లెక్క. చతుర్థం తల్లి, వీళ్ళకి చాలా మిథున రాశి వారికి తల్లి చాలా శత్రువుగా కనబడుతుంటుంది. కనుక చాలా జాగ్రత్త పాటించడం మంచిది. తల్లితో ఆచితూచి మాట్లాడడం మంచిది. పొరపా సరదాగా కూడా మాట్లాడకూడదు. ఏది అవసరమో తల్లితో చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. తల్లి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. తల్లికి చిన్న మిస్టేక్ చేసినా కూడా తట్టుకోలేదు అనమాట. కానీ ఈ మిథున రాశి వారు ఈ మాసంలో చాలా కేతు ఒకటి ఉండడం వల్ల తల్లితో దూరంగా ఉండడానికి కూడా అవకాశాలు ఉంటాయి. పంచమ స్థితి, ఈ మిథున రాశి వారికి పంచమ స్థితి సమానంగా, సంతానం కూడా సమానం, ఇద్దరు పిల్లలు సంతానం ఉండడం, ఇది మగపిల్లలు ఆడపిల్లలు ఇద్దరు సమానంగా ఉండడానికి కూడా అవకాశాలు ఉంటాయి. షష్ఠ స్థితి శత్రువులు అవడం వల్ల మీకు శత్రువులు ఎవరో మీకు తెలియదు అన్నమాట. శత్రువులు చాలా రహస్యంగా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటారు. కనుక మిమ్మల్ని ఎప్పుడు టార్గెట్లో ఉంటారన్నమాట. మిమ్మల్ని ఎప్పుడు తిడదామా, అందామా, ఏదో ఒకటి చేద్దామా అన్న ఆలోచనలో ఉంటుంటారు. మీకు సప్తమ స్థానం గురుడు అవడం వల్ల అక్కడ ఎవరు లేకపోవడం వల్ల న్యాచురల్గా గురుడు అవ్వడం వల్ల మీ భర్త మీకు చాలా సపోర్ట్ చేస్తాడు లెక్క ప్రకారం. లేడీస్కి అయితే, మగవాడికి అయితే అంత సపోర్ట్ ఉండదు. మిథున రాశి వారిలో మీరు మగవాడు ఆడవాళ్ళ వ్యత్యాసం ఉంటుంది. కనుక గురుడు సాత్వికుడు, ధార్మికుడు, ధ్యాన సంబంధ యోగం గలవాడు, పుణ్యం చేసే ఆ లక్షణాలు గలవాడుగా కనబడుతుంటారు. కానీ ఈ రాశి వారికి ఇప్పుడు వ్యయంలో ఉండటం వల్ల భర్త సంబంధ నష్టం కనబడుతుంది, గమనించాలి. భర్త సంబంధంగా నష్టం ఉంటుంది, ప్లస్ అలానే శత్రువుల మూలకమైన నష్టం కూడా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ మాసంలో తగు జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఈ సంవత్సరం అంతా కూడా గురుడు ఇక్కడ సంచరించే సమయం వరకు కూడా మీకు ఆ గురు రీత్యా, పెద్దవాళ్ళ రీత్యా, పూజ దేవతా సంబంధం రీత్యా, బ్రాహ్మణ రీత్యా, లేదా కొంచెం మనకి పెద్దవాళ్ళు గురువులు అనుకున్న వాళ్ళతో గొడవలు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. వాళ్ళతో విభేదాలు రావచ్చు, వాళ్ళతో సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత మీకు అష్టమంలో శని ఎవరు లేకపోవడం వల్ల ఇబ్బంది లేదు, సమస్య అంటే పెద్దగా కనబడదు. కానీ భాగ్యంలో శని ఉన్నాడు కనుక మీరు ఎంత ఈజీగా ధనాన్ని పొందగలగా అన్ని ఆలోచనల ద్వారా ప్రయత్నం చేయొచ్చు, అంత ఆలోచన ద్వారా ధనాన్ని ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. తర్వాత దశమంలో రాహు ఉండడం వల్ల వృత్తిపరం ఎప్పుడు కూడా వృత్తి మీకు అన్ని రకాలుగా ఎలా చెప్పాలంటే రాహు మంచి మంచి ఐడియాస్ ఇచ్చి జీవితాన్ని బాగుండేట్ చేస్తుంటుంది. కనుక జీవితాన్ని మంచి ఈజీగా ధనం ఎలా సంపాదించాలో ఒక ప్లాన్ చెప్తుంటుంది అనమాట. కష్టపడకుండా పోయే మార్గాలంటే కూడా గురుడిస్తుంటాడు. అలా లాభంలో ఎవరు లేకపోవడం వల్ల మంచిది. వ్యయంలో ఉండడం వల్ల ఒక మీకు జరిగే రిమార్క్ అంతా గురుడు కుజుడు అవడం వల్ల మీరు ఈ రెండు శ్లోకాలు చదివితే సేఫ్గా ఉంటారు. చదవలేని పెద్ద ప్రమాదం ఏం కాదు, ఒక నెల వరకు దాని ప్రభావం ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంటుంది. కనుక రెండు చదవడానికి ప్రయత్నం చేయండి. జై గురుదేవ దత్త.